భారత్ మాతా కీ వందే మాతరం. విజయవంతం చేద్దాం ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభలను. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే. We want justice. A B V P Zindabad. A B V P జిందాబాద్. విజయవంతం చేద్దాం నలభై మూడవ రాష్ట్ర మహాసభలను. ఏబీవీపీ
విజయవంతం చేద్దాం నలభై మూడో రాష్ట్ర మహాసభలను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
నువ్వు కూడా వీడియో తీసుకో. ఏబీవీపీ విజయవంతం చేద్దాం ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభలను. విజయవంతం చేద్దాం ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభలను. భారత్ మాతా కీ వందే మాతరం. వందే మాతరం.
చాలా తీసినావా?
భారత్ మాతా కీ వందే మాతరం. విజయవంతం చేద్దాం నలభై మూడవ రాష్ట్ర మహాసభలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు ఇరు ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో సిద్దిపేటలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీనికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థి నాయకులు విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలపైన పలు తీర్మానాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఈ యొక్క పది సంవత్సరాలు గడిచిపోయి ఇప్పుడు రెండో ప్రభుత్వం ఏర్పడి విద్యార్థులను విస్మరించడమే కాకుండా ఈ యొక్క రాష్ట్రానికి ఈ యొక్క విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి.
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో విద్యార్థులకు న్యాయం చేయడం దేవుడెరుగు, కానీ కనీసం ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేయకపోగా విద్యార్థులను పూర్తిగా విస్మరించి ఈ యొక్క విద్యా సంవత్సరాన్ని పూర్తిగా తుంగలో తొక్కినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం. విద్యార్థులు విద్యార్థులంతా కూడా ఈరోజు ఏకమై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే విద్యార్థులకు కనీసం ఉద్యోగ అవకాశం లేకపోవడం బాధాకరం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుందని చెప్పేసి ఒక విజయోత్సవాలు చేసుకుంటున్నారు తప్ప ఈరోజు ఏ విద్యార్థులకు న్యాయం చేసినామని చెప్పేసి సూటిగా మీడియా ముఖంగా మీరు ఎప్పుడు స్పష్టం చేశారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క సిద్దిపేట జిల్లా రాష్ట్ర మహాసభలలో ఏదైతే విద్యారంగ పరిస్థితులపైన కావచ్చు, ఈ యొక్క సమాజంలో నెలకొన్నటువంటి సమస్యలపైన కావచ్చు, అనేక రకాల విద్యార్థులు విద్యార్థుల నాయకులు ఈ యొక్క తీర్మానాలు చేయబడ చేయబోతా ఉన్నాం. కాబట్టి దీనికి విద్యార్థుల నుంచి రావాల్సినటువంటి డిమాండ్లు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు సజెషన్ చేస్తూ ఈ యొక్క సిద్దిపేట జిల్లాలో జరిగేటువంటి యొక్క రాష్ట్ర మహాసభలకు ప్రతి ఒక్కరు కూడా ఆపేక్షితులుగా వచ్చి తప్పకుండా ఆ యొక్క రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని ఏబీవీపీ తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క జాతి ఈ యొక్క రాష్ట్ర మహాసభలలో దేశవ్యాప్తంగా నెలకొన్నటువంటి సమస్యలపైన కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క పంచ పరివర్తన అనే ఒక పేరు పేరుతో ముందుకెళ్తున్నటువంటి ఏబీవీపీ యొక్క ఐదు అంశాలను తీసుకొని ఈ యొక్క జాతీయ అవచ్చు, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యల పట్ల నిరంతరం స్పందిస్తున్నటువంటి జాతీయవాద సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్లో మనమంతా కూడా భాగస్వామ్యం కావాలనే ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ యొక్క జాతీయ యొక్క రాష్ట్ర మహాసభలను విజయవంతం చేస్తూ సిద్దిపేటలో జరిగేటువంటి యొక్క విద్యారంగ సమస్యలపైన అందరం కూడా మనంతా మన యొక్క మద్దతు ద్వారా తెలుపుతూ ఈ యొక్క రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని నేను కోరుతా ఉన్నాను. నా పేరు రాకేష్, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, జగిత్యాల.
వ్యవస్థ పరివర్తన కోసం విద్యార్థి ఉద్యమం అనే థీమ్తో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నలభై మూడవ రాష్ట్ర మహాసభలను ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో సిద్దిపేటలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ రాష్ట్ర మహాసభల కోసం తెలంగాణ నలుమూలల నుండి పదిహేను వందల మంది విద్యార్థి నాయకులు పాల్గొని ఈ రాష్ట్ర మహాసభలలో తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు ఏర్పడ్డప్పటికీ ఇప్పటివరకు విద్యార్థుల యొక్క ఆకాంక్షల మేరకు ఏ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తలేదు. వాటన్నిటినీ నిరసిస్తూ ఏబీవీపీ తీర్మానాలు చేయబోతా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర స్థితిపైన, విద్యారంగ స్థితిపైన, నేడు ఈ తెలంగాణ ప్రాంతం ఎదుర్కొంటున్న అత్య అత్యంత ముఖ్యమైనటువంటి అంశమైనటువంటి డ్రగ్స్ పైన ఈ రాష్ట్ర మహాసభల్లో తీర్మానాలు ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ కోసం ఏపీ రాష్ట్ర మహాసభలు డిమాండ్ చేయబోతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి విద్యార్థులందరూ తరలి వచ్చి ఈ రాష్ట్ర మహాసభను విజయవంతం చేయాల్సిందిగా ఏబీపీ విజ్ఞప్తి చేస్తుంది.